Hi అండి, this is Raghu and welcome to my YouTube channel. Then ఈ వీడియోలో మనకు ఒక అడిగిన అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సో Portals compnany వాళ్ళే ప్రొవైడ్ చేస్తారా లేకపోతే మనం ఓన్గా క్రియేట్ చేసుకోవాలా? Then ఇక్కడ రెండు పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేసుకోవాలి. For recruiting point of view వచ్చి మనము మనకు కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. లైక్ ఏ Portals ఉంటాయి, జనరల్గా ఏ Portals యూజ్ చేస్తామంటే మార్కెట్లో మంచి డిమాండింగ్ ఉండేవి, జనరల్గా ఎక్కువ డిమాండింగ్ ఉంటుంది డైస్. డైస్ అయితే Dice, Monster, TechFetch and Career Builder, ఇవన్నీ కూడా ఏమున్నా కూడా కొన్ని ఇవన్నీ కూడా వాళ్ళు కంపెనీ వాళ్ళ వాళ్ళకున్న బడ్జెట్లో వాళ్ళకి ఏం అవసరం ఉంటుందో మీతో మాట్లాడి లేకపోతే వాళ్ళకున్న రిక్వైర్మెంట్ ఏమి ఉండదు దాన్ని బట్టి వాళ్ళు మీకు యాక్సెస్ ఇస్తారు, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు వీటి అన్నిటికీ. For bench sales point of వ్యూలో వస్తే తలకి ఇక్కడ వాళ్ళు పే చేయాల్సిన అక్కర్లే, మన ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనమే క్రియేట్ చేసుకునే వాళ్ళ డైస్ కానీ మాన్స్టర్, టెక్ఫెచ్, కెరీర్ బిల్డ్ ఇవన్నీ కూడా మనమే క్రియేట్ చేసుకోవచ్చు. దానికి మనం మనీ పే చేయాల్సిన అవసరం లేదు వీటికి బెంచ్ సేల్స్ సైడ్. ఎందుకంటే మనం ప్రొఫైల్స్ మన మన దగ్గర ప్రొఫైల్స్ ఉన్నాయి కాబట్టి మనం జస్ట్ రిజిస్ట్రేషన్ అయ్యి జస్ట్ మనం మార్కెటింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. మనకు బెంచ్ సేల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైనా కూడా కంపెనీ వాళ్ళు మనం పే చేయాల్సిన అంటే వాళ్ళకు Portals పే చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ రిక్రూటింగ్ సైడ్ వాళ్ళు పే చేసి మీకు పోర్టల్ యాక్సెస్ ఇస్తారు ఏదైనా. ఇది క్లారిటీ. దాంతోపాటు మీరు లింక్డ్ఇన్ మెయింటైన్ చేసుకుంటే లింక్డ్ఇన్ ఎప్పుడు కూడా డేటాబేస్ పరంగా మీరు ఒక కంపెనీ వర్క్ చేసినా ఇంకో కంపెనీ మారినా కూడా ఎన్ని కంపెనీలు ఎన్ని కంపెనీస్లో మారినా కూడా then LinkedIn is the main database mask database మాదిరిగా దీంట్లో మీ వర్క్ పొజిషన్ మీ అన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి. అదైతే గుర్తుపెట్టుకోండి. లింక్డ్ఇన్ బాగా మెయింటైన్ చేసుకోండి అది. Okay, thank you.